హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్యాంగిల్స్ కలర్ చేంజ్ అయిపోతాయి కదండి. 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోతే పక్కన పెట్టేస్తాం కదా, అవి ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి, రాళ్ళ ఉప్పు. ఒక లెమన్ తీసుకుని వేసుకోవాలండి. జ్యూస్ తీసి వేసేసుకుని ఇవి కూడా వేసేసుకుందామండి. వెనిగర్ వేసుకోవాలండి. వంట సోడా అండి, వంటల్లో వాడతాం కదా బజ్జీలప్పుడు, అటువంటప్పుడు వేసుకునే సోడా పొడి అండి, వంట సోడా. అది 1 స్పూన్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి బట్టలు ఉతుకుతాం కదండి, సర్ఫ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ కానీ వాషింగ్ మిషన్లో వేస్తాం కదండి లిక్విడ్, ఆ లిక్విడ్ కానీ వేసుకోవాలండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. అంతా మిక్స్ అయింది. మరలా వాటర్ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ మళ్ళీ వెనిగర్ వేసుకోవాలి. మనం ఎక్కువ బ్యాంగిల్స్ తీసుకున్నాం కదండి, ఈ బ్యాంగిల్స్ అయితే వేసేసుకుందామండి. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఈ వాటర్లో ఉండగానే మనకి కలర్ అయితే తెలుస్తుందండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. ఎక్కువసార్లు బ్యాంగిల్స్ కలర్ చేంజ్ అయిపోతే పక్కన పెట్టేస్తాం కదండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 9 ఇయర్స్ క్రితం బ్యాంగిల్స్ అండి. కలర్ చేంజ్ అయిపోయి నేను పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ అయితే తీసి క్లీన్ చేస్తున్నానండి. చాలా నీట్గా క్లీన్ అయినాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ వాటర్లో ఉండగానే చాలా నీట్గా క్లీన్ అయిపోయినాయి. ఒకవేళ మీకు ఇంకా బాగా ఎక్కువ మురుకు పట్టేస్తే కనుక ఈ నీటిలో తీసిన తర్వాత బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవాలండి. కానీ చాలా నీట్గా క్లీన్ అయినాయి అండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత వాటర్లో కడిగి తీసుకుందామండి. మీకు రిజల్ట్ అయితే ఇప్పుడే తెలుస్తుందండి. ఆ బ్యాంగిల్స్ చూస్తే తెలిసిపోతుంది ఎంత నీట్గా ఉన్నాయో.
బాగా చల్లారిపోయిన తర్వాత ఎప్పుడో తీసానండి. ఇంకా వాటర్లో కడిగేసి తీసుకుందామండి. ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ని పొడి క్లాత్తో ఎక్కడ తడి లేకుండా తుడిచేసుకుందామండి. బ్యాంగిల్స్ అయితే చాలా నీట్గా క్లీన్ అయినాయి అండి. పొడి క్లాత్ అసలు తడి లేకుండా తుడుచుకోవాలండి. చూసారు కదండి బ్యాంగిల్స్ అయితే ఎంత నీట్గా క్లీన్ అయినాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.